గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు నేను బూందీ వండుదామని పిండి కలుపుతున్నానండి. ఎవరు లేరు, నేను మా ఆయన గారు చేసుకుంటున్నాను. పిండి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కావాలంటే కొంచెం వరిపిండి వేసుకోవచ్చు, ఎంతో వేయకూడదండి. తవుడికి కొంచెం వేసుకోవాలి అంతే, అలాగా రాదు మళ్ళీ. ఇదిగోండి పిండి. ఒక్కదాన్నే ఉన్నానండి, అందుకనే ఇలా తీస్తున్నాను. కనీసం వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు. మా ఆయన గారికి రాదండి వీడియో తీయడం. మీకు చూపిద్దామని రెండు చేతులతో చేయవలసిన పని ఒకే చేత్తో చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, వేగుతుంది. వేగుతూ అయిపోతే నూనె చల్లారిపోతుందండి, తెలిసిపోద్ది. రెండు అప్పకలతో తీస్తాను, మీకు చూపించడం కోసం సెల్ పట్టుకున్నానండి, అందుకనే ఒకదానితోనే తీస్తాను. ఎండ ఉందండి, బయట పెట్టాను, పక్కకి ఎండ వచ్చింది. అంటే వారం రోజుల నుంచి అనుకుంటున్నానండి చేద్దాం చేద్దామని. ఒక్కదాన్నే ఉన్నాను, చేయడానికి భయం వేసి చేయట్లేదు. ఇంతకు ముందంటే నలుగురం కలిసి చేసుకునేవాళ్ళమండి. ఈ రోజుల్లో ఎవరికి ఉందండి ఓపిక లేదు కదా. ఈ రోజుల్లో ఎవరింట్లో పనులు వాళ్ళే చేసుకోలేకపోతున్నారు. అందుకే తప్పదనేసి కుట్టు దగ్గర కొనుక్కుంటున్నాం. కానీ ఎందుకంటే ఇంట్లో చేసుకున్నదైతే బాగుంటుంది కదా అని కొంచెం ఓపిక తెచ్చుకుని స్టార్ట్ చేశానండి. ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా చేశాను.
అయిపోయిందండి బూందీ తీయడం. ఇదిగోండి మూకుడి నిండా పోసిన నూనె అది మిగిలిందండి. కేజీ శనగపిండికి నేను నిండా ఇక్కడ వరకు పోసానండి, సగం వరకును ఇక్కడ వరకును పోస్తే ఆ నూనె మిగిలిందండి. మామూలుగా మిఠా ఉండలకైతే నిండా నూనె ఉంటేనే కానీ కుదరదండి. నేను ఏంటంటే బూందీకే కదా అనేసి కొంచెం తక్కువ ఉన్నా పర్వాలేదులేని ఇంకా మళ్ళీ నూనె పోయకుండా కాక నూనె అయిపోతుందని ఇంకా దాంట్లోనే వండేసానండి. ఇలా వేరుశనగ గుళ్ళు, కరివేపాకు వేసుకుని వేపుకుని చిన్న చిన్న బిస్కెట్లు కూడా వేసుకోవచ్చండి దీంట్లోనూ. జీడిపప్పు వేసుకోవచ్చండి. అయిపోయిందండి కారపు బూందీ. ఒక రెండు గంటలు కష్టపడితే ఇంట్లో చక్కగా వండుకోవచ్చండి. లాస్ట్ వేసానండి, కొంచెం గడ్డలు కట్టినాయి లాస్ట్ ఈ మూలాన. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేసారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను వండే కూరలు ఎలా ఉన్నాయో మీరు ఎప్పుడైనా వండేరా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కలర్ఫుల్ కారం బూందీ రెడీ అయిపోయిందండి. పోసు కూడా చాలా గుండ్రంగా బాగా వచ్చిందండి. ఇంకా ఈ పొడిగి లాస్ట్ అండి మూకుడికి పక్కన తగిలినాయి అవిని చాలా గుండ్రంగా చాలా బాగా వచ్చిందండి అసలు. ఇప్పుడు ఈ వీడియో చూసి మా అత్తలు, మా వదినలు, మా అక్కలు, మా పిన్నులు, మా చెల్లెళ్ళు, మా తమ్ముళ్ళు అందరూ నాకు వంటలు వచ్చని ఒప్పుకుంటారండి. వాళ్ళందరూ అనుకుంటారు నాకు ఏ వంటలు రావు అని అనుకుంటారండి. ఎందుకంటే నేను ఏ ఫంక్షన్ దగ్గర ఉన్నా ఎక్కడున్నా మేకప్లు చేయడానికి, సారీసు కట్టడానికి వాటి దగ్గర ఉంటాను తప్పించి వంటల దగ్గరికి వెళ్ళనండి. అందుకని వాళ్ళందరూ అనుకుంటారు నాకైతే వంట చేయడం రాదనుకుంటారు.
మేకప్ చేయడం, సారీస్ కట్టడం, జడలేయడం, స్టేజ్ దగ్గరుండి అన్నీ చూసుకోవడం మ్యారేజ్కి అయితే అలాంటివే నాకు వచ్చి అనుకుంటారు. ఇలాంటివి నాకు రావు అని ఫిక్స్ అయిపోయారండి వాళ్ళు. ఈసారి నా వంటలు చూసి వాళ్ళ అభిప్రాయం తప్పని వాళ్ళే అనుకోవాలండి. నేను వంటలు బాగా చేస్తానని వాళ్ళు ఒప్పుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.